నమస్కారం అండి అందరికీ. Welcome back to Impact International AI series. ముందుగా మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇవాళ మనం వాట్సాప్లో వచ్చిన కొత్త ఫీచర్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో జనరల్గా ఇప్పటివరకు ఏంటి అంటే, ఒక ఫోటో మనం స్టేటస్లో పెట్టుకున్నప్పుడు ఆ ఫోటో మాత్రమే స్టేటస్లో పెట్టుకునే వాళ్ళం. దానికి ఏదైనా మ్యూజిక్ కావాలంటే మళ్ళీ ఏదైనా వేరే యాప్లో మ్యూజిక్ కూడా ఎడిట్ చేసి అది తీసుకొచ్చేసి మనం వాట్సాప్ త్రూ స్టేటస్లో పెట్టేవాళ్ళం. బట్ ఇప్పుడు వచ్చిన ఫీచర్ ఏంటంటే డైరెక్ట్లీ మన వాట్సాప్ నుంచే మ్యూజిక్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో let's assume ఒక ఫోటో ఉంది, నేను ఫోటో సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ కంపోజర్ ఫోటో ఒకటి సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత పైన ఒక మ్యూజిక్ అనే ఆప్షన్ ఉందన్నమాట. సో పైన మ్యూజిక్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అక్కడ చాలా మ్యూజిక్ ఉంది అవైలబుల్. సో అక్కడ నుంచి నేను లీడర్ అని చెప్పేసి ఆ మ్యూజిక్ ట్రై చేస్తున్నాను. సో అక్కడ లీడర్ మూవీ సంబంధించిన ఒక మ్యూజిక్ వచ్చింది. సో ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మ్యూజిక్ని సెలెక్ట్ చేసిన తర్వాత పైన డన్ అని క్లిక్ చేశాను. సో అప్పుడు ఫోటోతో పాటు మీకు మ్యూజిక్ కూడా వస్తుంది. సో అప్పుడు మీ ఫొటోస్ చాలా బ్యూటిఫుల్ వేలో స్టేటస్లో పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫోటో వస్తుంది, ఫోటోతో పాటు మ్యూజిక్ కూడా వస్తుంది కాబట్టి that is one of the wonderful feature that WhatsApp has launch. Same like ఇన్స్టాగ్రామ్లో ఎలా అయితే ఫోటోతో పాటు మనం మ్యూజిక్ కూడా అక్కడే పెట్టుకోవచ్చు, ఇది కూడా సిమిలర్ కైండ్ అనమాట. సో మీ అందరూ కూడా మీ మీ ఫోటో స్టేటస్ పెట్టుకుంటప్పుడు ఈ ఫీచర్ ట్రై అవుట్ చేయండి. So thank you so much. Signing off Uday Kumar.